అందరికీ నమస్కారం. ఈరోజు మనమొక ప్రయాణం చేద్దాం, వేల సంవత్సరాల క్రితం జరిగిన ఒక కథలోకి. ఇది కేవలం ఒక కథే కాదు, విశ్వాసం గురించి, దైవిక నడిపింపు గురించి, అన్నిటికన్నా ముఖ్యంగా ఒక మంచి గుణం ఎంత గొప్పదో మనకు ఎన్నో విషయాలు నేర్పిస్తుంది. సరే, ఈ ప్రశ్న గురించి ఒక్కసారి ఆలోచిద్దాం. తరతరాలను మార్చేసే ఒక నిర్ణయం తీసుకోవాలంటే ఎలా? ఇది చాలా పెద్ద ప్రశ్న కదా. ఈ కథలోని ప్రయాణం కూడా అంతటి ప్రాముఖ్యత ఉన్నదే. మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు ఇలాంటి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవాల్సొస్తుంది. అప్పుడు సరైన దారి ఏదో ఎలా తెలుస్తుంది? ఈ కథకి మూలం ముగ్గురు వ్యక్తులు. ఒక వంశ పెద్ద, ఆయన నమ్మిన బంటు, ఇంకా వాళ్ళిద్దర్నీ నడిపించిన ఒక ప్రార్థన. వాళ్ల లక్ష్యమేంటంటే కేవలం ఒక మనిషిని వెతకడం కాదు, ఒక మంచి స్వభావాన్ని, అంటే దయా, కరుణ నిండిన ఒక హృదయాన్ని వెతకడం. సరే, ఇంక కథ మొదలు పెడదామా? కథ మొదలయ్యేది ఇక్కడ. అబ్రాహాముకు బాగా వయసైపోయింది. ఆయనకు ఒక్కటే దిగులు, తన కొడుకు ఇస్సాకు భవిష్యత్తు. వాడికి పెళ్లి చెయ్యాలి. అది ఎక్కడో కాదు, తన సొంత బంధువుల్లోంచి ఒక మంచి అమ్మాయిని తీసుకురావాలి అని గట్టిగా అనుకున్నాడు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ పని ఎంత కష్టంగా కనిపించినా దాని వెనక ఉన్నది అచంచలమైన విశ్వాసం. దేవుడే తన దూతను పంపి దారి చూపిస్తాడు అన్న ఒక్క నమ్మకంతోనే ఈ ప్రయాణం మొదలైంది. అదే దీనికి అసలైన పునాది. అబ్రహాము ఆ సేవకుడికి పెట్టిన షరతులు చాలా స్పష్టంగా, చాలా ఖచ్చితంగా ఉన్నాయి. 1. స్థానికంగా ఉన్న కనానీయుల నుంచి అమ్మాయి వద్దు. 2. నా సొంత దేశానికే, నా బంధువుల దగ్గరికే వెళ్ళు. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, ఏ కారణం చేతనైనా నా కొడుకుని మళ్లీ అక్కడికి తీసుకుని వెళ్ళొద్దు. చూశారా, వారసత్వం, విశ్వాసమనేవి ఎంత ముఖ్యమో ఈ ఆజ్ఞలు మనకు చెబుతున్నాయి. సరే, ఇప్పుడు కథలో మనం ముందుకు వెళ్దాం. ఆ సేవకుడు చాలా దూరం ప్రయాణించి చివరికి మెసొపొటేమియా చేరుకున్నాడు. అక్కడ ఊరి బయట ఉన్న ఒక బావి దగ్గర ఆగాడు. ఎందుకంటే అప్పట్లో బావి అంటే ఊరికి సెంటర్ పాయింట్ లాంటిదనమాట. అందరూ అక్కడే కలుసుకుంటారు. కథలో అసలైన మలుపు ఇక్కడే మొదలవుతుంది. ఇప్పుడు ఆలోచించండి, ఇన్ని ఆప్షన్స్ ఉన్న ఈ ప్రపంచంలో మనకు సరైన దారి ఏది అని తెలుసుకోవడం ఎంత కష్టం. అప్పట్లో ఆ సేవకుడి పరిస్థితి కూడా దాదాపు ఇలాంటిదే. ఎంతోమంది ఉంటారు, వాళ్లలో సరైన వ్యక్తి ఎవరు అని ఎలా తెలుస్తుంది? ఈ ప్రశ్న మనందరిది. అందుకే ఈ కథ మనకు అంతలా కనెక్ట్ అవుతుంది. ఇక్కడ ఆ సేవకుడి ప్రార్థనలో ఉన్న తెలివిని మనం గమనించాలి. చూడండి, అతను అమ్మాయి అందంగా ఉండాలి, ఆస్తిపరురాలు కావాలి, లేదా నాకోసం ఏదైనా అద్భుతం జరగాలి అని అడగలేదు. చాలా ప్రాక్టికల్గా ఒక వ్యక్తి అసలు గుణాన్ని బయటపెట్టే ఒక చిన్న పరీక్షను పెట్టాడు. దయా, సేవాగుణం ఉన్నవారే ఆ పరీక్షలో నెగ్గగలరు. ఎంత గొప్ప ఆలోచన కదా! అసలు విషయమేంటంటే అతను ఇంకా ప్రార్థన ముగించనేలేదు, అప్పుడే రిబ్కా అక్కడికి వస్తుంది. తను కోరుకున్నట్టే అన్నీ జరగడం మొదలవుతుంది. దీన్నే కదా దైమిక టైమింగ్ అంటారు.
ఇప్పుడు రిబ్కా ఏం చేసిందో చూడండి. ఆ సేవకుడు తాగడానికి నీళ్లు అడిగితే ఇచ్చింది. అంతటితో ఆగలేదు. మీ ఒంటెలు అన్నీ కూడా తాగేంతవరకు నేను నీళ్లు తోడిపోస్తాను అని తనే స్వయంగా ముందుకొచ్చింది. అంటే అడిగిన దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువ సహాయం చేసింది. ఆమెలోని ఆ దయాగుణం, ఆ చొరవ నిజంగా అసాధారణం.
10 ఒంటెలు. ఈ నంబరెందుకంత ముఖ్యమంటారా? బాగా దాహంతో అలిసిపోయున్న ఒక్క ఒంటెకే చాలా నీళ్లు కావాలి. అలాంటిది 10 ఒంటెలకు నీళ్లు తూడిపోయాలంటే ఎంత కష్టమో ఊహించుకోండి. అది మామూలు విషయం కాదు. ఆమె ఎంత దయగలదో, ఎంత కష్టపడి పనిచేసే స్వభావం కలదో ఈ ఒక్క పనితోనే తెలిసిపోతుంది.
ఇదంతా చూస్తున్న ఆ సేవకుడు ఒక్క క్షణం మౌనంగా ఉండిపోయాడు. అతని కళ్లలో ఆశ్చర్యం, కృతజ్ఞత. తను పెట్టిన పరీక్షకు, తన ప్రార్థనకు సమాధానం దొరికిపోయింది. తను వెతుకుతున్న అమ్మాయి ఈమె అని అతనికి పూర్తిగా అర్థమైపోయింది. వెంటనే బహుమానంగా ఒక బంగారు ముక్కుకమ్మి, 2 బంగారు కడియాలు ఇచ్చి వాళ్ల కుటుంబం గురించి అడిగాడు.
రిబ్కా వాళ్ళన్న లాబాను ఆ సేవకుణ్ణి ఎంతో ఆదరంగా ఇంట్లోకి పిలిచాడు. కాని ఆ సేవకుడన్నాడు, నేను వచ్చిన పని చెప్పేదాకా అన్నం కూడా ముట్టను అని. అంటే చూడండి, తన యజమాని అప్పగించిన పని పట్ల ఆయనకున్న నిబద్ధత ఎంత గొప్పదో.
ఆ సేవకుడు జరిగిందంతా వాళ్ల కుటుంబానికి పూసగుచ్చినట్టు చెప్పాడు. అబ్రహాము చేసిన ప్రమాణం, తన ప్రయాణం, బావి దగ్గర తన చేసిన ప్రార్థన, దానికి రిబ్కా ఎలా సరైన సమాధానమైందో అన్నీ వివరించాడు. ముఖ్యంగా ఇదంతా నా గొప్పతనం వల్ల కాదు, దేవుడి నడిపింపు వల్లే జరిగింది అని చెప్పాడు. ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం జరిగిందని స్పష్టం చేశాడు. అతను చెప్పినదంతా విన్న తర్వాత ఆ కుటుంబం కూడా ఆశ్చర్యపోయింది. వాళ్లక్కూడా అర్థమైంది, ఇది మామూలుగా జరిగింది కాదు, దీని వెనక దేవుడి ప్రణాళిక ఉంది అని. అందుకే ఇది దేవుడి వల్ల జరిగింది, మేం అవుననిగాని కాదనిగాని చెప్పలేమని తమ పూర్తి అంగీకారం తెలిపారు. అంతా సవ్యంగా జరిగిపోయింది అనుకుంటున్న టైంలో మరుసటి రోజు ఉదయం ఒక చిన్న సమస్య వచ్చింది. రిబ్కా కుటుంబం అమ్మాయిని ఓ 10 రోజులు మాతో ఉండనియ్యండి అని అడిగారు. కాని ఆ సేవకుడో, లేదు లేదు, నా పని పూర్తయింది, మేం వెంటనే బయల్దేరాలి అని పట్టుబట్టాడు.
ఇప్పుడు చూడండి ఎంత కీలకమైన ఘట్టమో. ఒకవైపు దేవుడి ప్రణాళిక, మరోవైపు మనిషి తీసుకునే నిర్ణయం, రెండూ ఒకేచోట కలిశాయి. ఇక ఈ మొత్తం ప్రయాణం సక్సెస్ అవ్వాలా వద్దా అన్నది ఒక్క రిబ్కా నిర్ణయం మీదే ఆధారపడి ఉంది. అందుకే కుటుంబం ఆమెనే నేరుగా అడిగేసింది, ఈయనతో వెళ్తావా అని.
ఆమె చెప్పిన సమాధానం కేవలం ఒక్కటే మాట, వెళ్ళెదను. ఆ ఒక్క మాటలో ఎంత ధైర్యముంది, ఎంత విశ్వాసముంది. తన వాళ్లందర్నీ వదిలి ఎప్పుడూ చూడని ఒక కొత్త జీవితంలోకి అడుగుపెట్టడానికి ఆమె సిద్ధపడింది.
సరే, రిబ్కా ధైర్యంగా నిర్ణయం తీసుకుంది. ఇక తిరుగు ప్రయాణం మొదలైంది. ఒంటెల గుంపు తమ గమ్యస్థానానికి, అంటే ఇస్సాకు ఉన్న ప్రదేశానికి దగ్గరవుతోంది.
అదే సమయంలో ఇస్సాకు పొలములో ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటున్నాడు. తన జీవితమే మారిపోబోయే ఒక ముఖ్యమైన ఘట్టానికి ముందు అతను అలా ప్రశాంతంగా ఉన్న దృశ్యం చాలా బావుంటుంది. ఆ సేవకుడు జరిగిందంతా ఇస్సాకుకు వివరించాడు. ఇస్సాకు రిబ్కాను తన భార్యగా స్వీకరించాడు. తల్లిని కోల్పోయిన దుఃఖంలో ఉన్న అతనికి ఆమె ప్రేమ ఓదార్పునిచ్చింది. అలా ఆ నమ్మకంతో మొదలైన ప్రయాణం ఎంతో సంతోషంగా ముగిసింది. కథ చాలా అద్భుతంగా ఉంది కదా? అయితే ఈ ప్రాచీన కథ నుండి ఈరోజు మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఏమున్నాయో ఒక్కసారి చూద్దాం.
ఈ కథ మనకు కొన్ని చాలా ముఖ్యమైన విషయాలు నేర్పిస్తుంది. మొదటిది, మనం విశ్వాసంతో ఒక అడుగు ముందుకు వేస్తేనే దేవుడి నడిపింపు స్పష్టంగా కనిపిస్తుంది. రెండవది, ఒక మనిషి నిజమైన గుణం వాళ్ల మాటల్లో కాదు, వాళ్ల చేతల్లో తెలుస్తుంది, ముఖ్యంగా నిస్వార్థంగా చేసే పనుల్లో. అలాగే ఆ సేవకుడు చేసినట్టు మనకు స్పష్టత కావాలంటే నిర్దిష్టంగా, వినయంగా ప్రార్థన చేయొచ్చు. ఇక చివరిగా, దేవుడి ప్రణాళిక ఎంత గొప్పదైనా దాన్ని స్వీకరించడానికి మనవైపు నుంచి కూడా ఒక ధైర్యమైన నిర్ణయం అవసరం. ఒక మంచి భాగస్వామిని ఎంచుకోవాలంటే దయా, కరుణ లాంటి గుణాలకే విలువ ఇవ్వాలి.
చివరగా ఒక్క విషయం. ఈ కథ కేవలం ఒక పెళ్లి కథ కాదు. మన జీవితంలో మనం తీసుకునే ప్రతి పెద్ద నిర్ణయం గురించిన కథ. మన దారిలో ఎన్నో మలుపులొచ్చినప్పుడు దేనికి విలువివ్వాలి? దేన్ని వెతకాలి? బయట కనిపించే అందాన్నా, హోదానా, లేక ఆ సేవకుడు వెతికినట్టుగా దయా, కరుణా నిండిన ఒక మంచి మనసునా? ఏ గుణం మనకు సరైన దారి చూపిస్తుంది? ఈ ప్రశ్నతో ఈరోజు విశ్లేషణను ముగిద్దాం.